హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూల్కి అతి దగ్గరలో ఈ ప్లాట్ కంప్లీట్గా అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, 2 ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. నార్త్ ఫేసింగ్ ప్లాట్ అయితే ఇదండి కంప్లీట్గాను. నార్త్ ఫేసింగ్ లేఅవుట్ రోడ్ వచ్చేసరికి 30 అడుగుల లేఅవుట్ రోడ్డు. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. 200 స్క్వేర్ యార్డ్స్ వస్తున్నాయండి టోటల్గాను. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 34 x 52.5 అండి. కంప్లీట్గా ప్రైజ్ వచ్చేసరికి 18,000 చెప్తున్నారండి స్క్వేర్ యార్డ్ రేటు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా సౌత్ ఫేసింగ్ ప్లాటు కూడా అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా నార్త్ కానీ సౌత్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. చాలా మంచి ప్రైజ్ అండి. ఈ ఏరియాలో కంప్లీట్గా వెంటనే ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే కలెక్టర్ ఆఫీస్ కానీ శ్రీ చైతన్య స్కూల్ కానీ చాలా చాలా దగ్గరండి. ఇక్కడి నుంచి ప్రతి ఒక్క మార్కెట్ ఏరియాకు కూడా వెళ్ళటానికి కానీ రావటానికి కానీ చాలా చాలా దగ్గరండి. ఈ స్టోన్ వచ్చేసరికి కంప్లీట్గా అక్కడి నుంచి ఆ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదండి, గ్రీన్ అండ్ వైట్. ఇక్కడి నుంచి మళ్ళీ ఆ స్టోన్ అండి. ఆ స్టోన్ నుంచి కంప్లీట్గా మళ్ళీ ఇక్కడ కార్నర్లో ఉందండి. కంప్లీట్గా ఇదండి నార్త్ ఫేసింగ్ ప్లాట్ అయితే. ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ అండి. ఏదైతే మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్. 150 గజాలండి కంప్లీట్గాను. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి 30 అడుగులు లేఅవుట్ రోడ్ అండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. ఈ స్టోన్ కనిపిస్తుంది కదా, ఈ స్టోన్ నుంచి ఈ స్టోన్ వరకు అండి. ఈ స్టోన్ నుంచి మళ్ళీ ఇక్కడ ఒక స్టోన్ కనిపిస్తుంది కదండి, అంతవరకు కంప్లీట్గా 150 గజాలు. ప్లాట్ సైజ్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. 34 x 40 అంటే 150 గజాలు. చాలా అద్భుతమైన హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి G+1. ఇదే విధంగా 150 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సౌత్ ఫేసింగ్ ప్లాట్ ప్రైజ్ వచ్చేసరికి మీకు 17,500 చెప్తున్నారండి. సిట్టింగ్లో తగ్గిస్తారు. లేఅవుట్ రోడ్ కూడా 30 అడుగులు లేఅవుట్ రోడ్ అండి. ఈ ప్లాట్ కూడా 2 ప్లాట్స్ కలిపిస్తారు. అలాగే వేరువేరుగా కావాలనుకున్నా కల్పిస్తారండి. కంప్లీట్గా ఈ ఏవైతే మీకు అపార్ట్మెంట్లు ఇండివిజువల్ హౌస్ కనిపిస్తున్నాయి అవి వచ్చేసరికి కేఎల్పురం అండి. ఈ లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో అది ఆనంద్ లేఅవుట్, అది కామాక్షి నగర్లో వస్తుందండి. ఇక్కడ గవర్నమెంట్ రేట్ వచ్చేసరికి 9,500 ఉందండి. ఈ ఏరియా అయితే మంచిగా డెవలప్ అయ్యి ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఈ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే ఇలాంటి ప్లాట్స్ అయితే మాత్రం మిస్ అవ్వకండి. రేట్ అయితే సిట్టింగ్లో తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.